వస్తాడనే నమ్మకం ఇచ్చాడు, శుభాన్ని కలిగించాడు. అందుకే ఈ సర్గకు ఒక ప్రత్యేకత ఉన్నది. జీవితంలో ఇక నాకు ఉద్యోగం రాదు, లేక ఉపాధి లేదు, లేదా ఇల్లు రాదు అని బాధపడుతున్న వాళ్ళు, ఇంకా కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు యావజ్జీవితం కష్టపడినా అవ్వని పనులు కొన్ని ఉన్నాయి. అలాంటి పనులతో బాధపడుతున్న వాళ్ళు ఆ పనుల్లో విజయం పొందాలంటే 40 రోజుల పాటు రామాయణం సుందరకాండలో ఉన్న ఈ త్రిజటా స్వప్న వృత్తాంతం అనే సర్గ, 27వ సర్గ అన్నమాట ఇది. రామాయణంలో సుందరకాండలో 27వ సర్గ. ఈ సర్గని 40 రోజుల పాటు ఉదయం పూట పారాయణ చెయ్యాలి. సీతారామ లక్ష్మణుల యొక్క పటం పెట్టుకుని దానికి ఏదైనా కొంచెం తీపి నైవేద్యం పెట్టి ఈ పారాయణ అయ్యాక ఆ ప్రసాదం ఇంటిల్లిపాది పక్కవాళ్ళు అందరూ పంచుకు తింటే అటువంటి వాళ్ళకి 40 రోజుల తర్వాత కార్యసిద్ధి అయి తీరుతుంది. ఉమా సంహితలో ఉంటాయి ఇవన్నీ. అందులో పార్వతికి శివుడు చెప్పాడనమాట, కార్యసిద్ధికి రామాయణ పారాయణ, సకల కార్యసిద్ధికి రామాయణ పారాయణ అనేది అంతా ఉమా సంహిత. పార్వతీ పరమేశ్వరుల సంభాషణలో పార్వతి పరమేశ్వరుణ్ణి రామాయణంలో ఏ ఘట్ట పారాయణ వల్ల ఏ ఫలితాలు వస్తాయని అడిగితే అందులో ఇది చెప్పాడనమాట. క్లిష్టమైన పనులు, ఇంకా అవ్వవనుకున్న పనులు అవ్వాలంటే ఈ సుందరకాండలోని 27వ సర్గ చెయ్యాలి అని. ఒక కుర్రాడు టెంపరీ పోస్టులో ఉద్యోగంలో ఉండేవాడు. వాడు నా దగ్గరకు వచ్చాడు. తెల్లారితే ఉద్యోగం తీసేస్తారు. వెంటనే ఇది పారాయణ చేశాడండి నేను చెప్పినట్టుగా. మీకు ఆశ్చర్యం, హాయిగా స్కేల్తో పనిచేస్తున్నాడు ఇప్పుడు మంచి ఒక ప్రముఖమైన టీవీ ఛానల్లో, అంటే పేర్లు చెప్పం మేము అలాగా. ఇలా ఎంతోమందిని నేను చూశాను. కాబట్టి ఈ పారాయణ చేసుకుంటే మీకు సకల కార్యసిద్ధి కలుగుతుంది. మళ్ళీ రేపు.